నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో యాభై నాలుగవ డివిజన్ వెంకటేశ్వరపురంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు.
టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి ఆయన డివిజన్కు రావడంతో వారికి స్థానిక టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని వివరిస్తూ మెని మేనిఫెస్టో కరపత్రాలను పంపిణీ చేస్తూ నారాయణ కోటంరెడ్డి టీడీపీ శ్రేణులతో కలిసి ముందుకు కదిలారు. తమ ఇంటి వద్దకు వచ్చిన నారాయణకు ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను తెలియజేశారు. రానున్న టీడీపీ ప్రభుత్వంలో ప్రజలందరి కష్టాలను పరిష్కరించి ప్రజా సంక్షేమ పాలన అందిస్తామని నారాయణ ప్రజలకు భరోసా ఇచ్చారు. ప్రజలతో మమేకమై ఓ చోట ఇస్త్రీ చేశారు, మరో చోట అభిమానుల కోరిక మేరకు ఓటీ దుకాణంలో టీ తాగారు. పిల్లలను ఎత్తుకు ఆడించారు. అవ్వ తాతలను ఆప్యాయంగా పలకరించారు. నారాయణతో సెల్ఫీ దిగేందుకు యువత పోటీ పడ్డారు. ఈ కార్యక్రమంలో యాభై నాలుగవ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్, అధ్యక్షుడు Sajid, president Ibrahim, unit incharge Munna, booth convener Azeem, B L A Altaf, T D P శ్రేణులు పాల్గొన్నారు.
లాలే చేత అందరికి. సేనా షర్ట్ ఐరన్ చేపిస్తావా?
జిందాబాద్ తెలుగుదేశం.